Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో సేమియా క్యారమిల్ పాయసం రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పాయసం చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ముందుగా కొంచెం గీ వేసుకొని కడాయిలో ఇలా నట్స్ని ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం గీ వేసుకొని సేమియాని ఫ్రై చేస్తున్నాను.
ఇలా సేమియా సన్నగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే అయినా కానీ నేను ఇంకొంచెం సేపు ఫ్రై చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులో మిల్క్ని యాడ్ చేస్తున్నాను.
నేను ఇక్కడ 1 గ్లాస్ వరకు సేమియా తీసుకున్నాను. ఈ 1 గ్లాస్ సేమియాకి 3 గ్లాసెస్ మిల్క్, 1 గ్లాస్ వాటర్ వేసి సేమియాని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా సేమియాని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి కుక్ చేసుకోవాలన్నమాట.
ఈ సేమియా కుక్ అయ్యేలోపు షుగర్ క్యారమలైజ్ చేసుకోవాలి. ఇంకొక కడాయి పెట్టి ఇంకో 2-3 స్పూన్స్ గీ వేసుకొని 1.25 గ్లాస్ వరకు షుగర్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ షుగర్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి క్యారమలైజ్ అయితే చేసుకోవాలి. సేమియా ఒకవైపు కుక్ అవుతూ ఉంటుంది కదా, ఇలా ఉడికేటప్పుడు ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4-5 ఇలాచీ దంచి వేసేసాను.
సేమియాని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ షుగర్ని కూడా కలుపుతూ ఉండాలి. సేమియా ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు షుగర్ కూడా ఈలోపు ఇలా కరిగిపోయి ఈ కలర్లోకి వచ్చేస్తుంది. ఇంకా కొంచెం కరగాలి. మొత్తం కరిగిపోయే వరకు నెమ్మదిగా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యారమిల్ అంతటిని సేమియాలో వేసేయాలి. నెమ్మదిగా జాగ్రత్తగా కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి సేమియాలో, లేకపోతే బయటికి పొంగిపోయి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది క్యారమిల్ అనేది. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మనం మిక్స్ చేస్తూ ఉన్నామంటే మెల్ట్ అయిపోతుంది అది కూడా. ఇలా మనం ఒక 5 to 7 minutes వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 3 to 5 minutes కలుపుతూ ఉన్నామంటే చూసారా, ఈ విధంగా వచ్చేస్తుంది.
ఈ క్యారమిల్ అంతా మెల్ట్ అయిపోయి సేమియా ఈ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ స్వీట్ చేయటం కూడా చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఇంకా ఫైనల్గా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే టేస్టీ సేమియా క్యారమిల్ పాయసం రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.